శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత సంస్కృత మహాభారతంలో ఆది పర్వంలో 162వ అధ్యాయం మనం చెప్పుకుంటున్నాం. ఇందులో లక్క ఇంట్లో పాండవులు దగ్ధమయ్యారనేటువంటి వార్త వినగానే భీష్ముడు ఏ విధంగా బాధపడ్డాడు, ఆ తర్వాత విదురుడు ఏ విధంగా సాంత్వపరిచాడు అనేటువంటిది నేటి పాఠంలో మనం తెలుసుకోబోతున్నాం. ముందుగా దైవ ప్రార్థన చేసుకుని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధి. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ధృతరాష్ట్రుడి యొక్క ప్రేరణతో, దుర్యోధనుడి యొక్క ఆలోచనతో, పురోచనుడి యొక్క సహాయంతో పాండవులు లక్క ఇంట్లో దహించబడ్డారు అనేటువంటి వార్త ధృతరాష్ట్రుడికి చేరింది. మనసులో ఆనందించాడు, పైకి మాత్రం బాధపడ్డాడు. దాన్ని ఉపమానంగా చక్కగా వ్యాసుల వారు వర్ణించారు. పైకి మాత్రం వేడిగా ఉన్నాడు, లోపల మాత్రం చల్లగా ఉన్నట్ట ధృతరాష్ట్రుడు. ఆ తర్వాత భీష్మాదులు మొదలైనటువంటి వాళ్ళందరూ గంగానది తీరానికి వచ్చి అక్కడ వాళ్ళకి ఉదక శాంతి చేయడానికి, అలాగే ఉదక తర్పణాలు వదలటానికి వచ్చి అక్కడ పౌరులు బాధపడ్డారు. భీష్ముడు విపరీతంగా బాధపడుతున్నారు. అసలు పాండవులకి ఈ విధమైనటువంటి దుస్థితి ఎలా కలుగుతుంది? అటు భీమసేనుడు కానీ అర్జునుడు కానీ ఆ దగ్ధమవుతున్నటువంటి ఆ ఇంటిని గోడలు బద్దలు చేసుకుని కూడా రాగలిగినటువంటి శ్రేష్ఠులైనటువంటి వారు కదా, వీరులైనటువంటి వాళ్ళు కదా. వాళ్ళకి ఈ దుస్థితి పట్టడం అసలు ధర్మాత్ముడైనటువంటి ధర్మరాజు ఏమిటి? అలాగే భీమసేనుడి యొక్క పరాక్రమాలని, అర్జునుడి యొక్క పరాక్రమాలని ఒక్కొక్కళ్ళని వర్ణించుకుంటూ భీష్ముడు కుమిలి కుమిలి బాధపడుతున్నాడు పక్కన. అవన్నీ కూడా నిన్నటి పాఠంలో మనం చెప్పుకున్నాం. 47 శ్లోకాల వరకు అయినాయి. యస్మిన్ జాతే విశోకాభూత్ కుంతీ పాండుశ్చ వీర్యవాన్ పురందర సమో జిష్ణుః కథం కాలవశం గతః.
అర్జునుడి యొక్క పరాక్రమాలను చెప్తూ పురందర సమహ జిష్ణు. పురందర సముడు అంటే, పురంధరుడు అంటే ఇంద్రుడు, ఇంద్రుడితో సమానమైనటువంటి వాడు, జిష్ణువు జయించేటువంటి స్వభావం కలిగినటువంటి వాడు. అటువంటి అర్జునుడు కథం కాలవశం గతః, అటువంటి వాడు కాలవశుడు ఎలా అయిపోయాడు, ఎలా కలిసిపోయాడు కాలంలో? ఎవరి జన్మతో అయితే పాండురాజు కానీ కుంతీదేవి కానీ ఆనందించారో, యస్మిన్ జాతే, జాతే అంటే జన్మ, ఎవరి పుట్టుకతో అయితే విశోక అభూత్, శోక కాదు, శోకం అంటే బాధ, కానీ విశోక, శోకము వీడి ఆనందంతో నిండినటువంటి హృదయాలు కలిగినటువంటి వాళ్ళయ్యారు. ఎవరు? కుంతి పాండుశ్చ వీర్యవాన్, పరాక్రమవంతుడైనటువంటి పాండురాజు కుంతీదేవి వీళ్ళిద్దరూ పరమానందపడ్డారు అర్జునుడి యొక్క జన్మతో. అట్లాంటి ఆ అర్జునుడు కథం కాలవశం గతః. అంతేకాకుండా నకుల సహదేవులే ఉన్న తక్కువ వాళ్ళ, కథం తా వృషభస్కంధౌ సింహ విక్రాంతగామినో మర్త్యధర్మమనుప్రాప్తౌ యమావరిని వర్ణనో. యమౌ అరినివర్హణౌ. అరినివర్హణ అనే పదానికి అర్థం ఏంటి? అరి అంటే శత్రువులు, శత్రువుల్ని అనగదొక్కేటువంటి వాళ్ళు, సమర్థంగా శత్రువుల్ని ఎదుర్కొనటంలో విజయం పొందేటువంటి వాళ్ళు. వృషభస్కంధౌ ఎద్దుమూపురం లాంటి భుజస్కంధాలు కలిగినటువంటి వాళ్ళు, వక్షస్థలం కలిగినటువంటి వాళ్ళు, బాగా బలశాలులైనటువంటి వాళ్ళు. సింహ విక్రాంత గామినో, సింహము వంటి పరాక్రమం ప్రదర్శించగలిగినటువంటి యమౌ కవల పిల్లలైనటువంటి నకుల సహదేవులిద్దరు మర్త్య ధర్మం అనుప్రాప్తౌ కథం. కథం మర్త్యధర్మం అనుప్రాప్త. మర్త్యధర్మం అంటే మానవ ధర్మం, మర్త్య అంటే మానవుడు. సామాన్య మానవులందరూ పుట్టంగానే ఏదో రోజు చనిపోతూ ఉంటారు. మరణించినటువంటి వాడు, జన్మించినటువంటి వాడికి మరణం తప్పదు కాబట్టి అది మత్స్యధర్మం, మానవలోక ధర్మం. ఇలాంటి మహావీరులైనటువంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు కూడా మానవ ధర్మాన్ని అనుసరించి ఎలా వెళ్ళిపోయారు? కథం మత్స్యధర్మం అనుప్రాప్తం, అనుప్రాప్తం అంటే అనుసరించి ఎలా వెళ్ళిపోయారు? ఇట్లాంటి సింహ పరాక్రమం కలిగిన వాళ్ళు, శత్రువుల్ని మర్దించేటువంటి వాళ్ళు, వృషభస్కందులైనటువంటి వాళ్ళు, వీరులైనటువంటి నకుల సహదేవులు ఇద్దరు ఈ విధంగా ఎలా మరణించారు? ఆశ్చర్యంగా ఉంది భీష్మునికి ఇదంతా కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇట్లాంటి వీరులు మరణించారంటే ఇక మన పరిస్థితి ఏంటి అనుకున్నట్టుగా ఉంది భీష్ముడు. వత్సాగతాక్వమాం వృద్ధం విహాయ వృషమాతురం ఆస్నుషే మమ వార్ష్ణేయీ నిధాయ హృది మే శుచం. వత్స గతాక్వ, వత్స అనే పదానికి అర్థం కుమార, పుత్ర.
ఇది స్త్రీలింగ వాచకం. వత్సే స్త్రీలింగం, వత్స పుత్ర. అమ్మాయి క్వగతాహ మాం వృద్ధం విహాయ, వృద్ధుడైనటువంటి మాం విహాయ, పరమ వృద్ధుడైనటువంటి కురువృద్ధుడైనటువంటి నన్ను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోయావు? భృశం ఆతురం, ఆతురం అంటే ఇంత త్వరగా నన్ను వదిలిపెట్టి ఎలా వెళ్ళిపోయావమ్మా? ఎవరిని గురించి చెప్తున్నాడు? ఆ స్నుషే మమ వార్ష్ణేయి అంటున్నాడు. స్నుషే అనే పదానికి అర్థం కోడలు, కోడలు పిల్ల, అమ్మాయి కోడలు పిల్ల అంటూ సంబోధిస్తున్నాడు భీష్ముడు. ఎవరిని? కుంతీదేవి. వార్ష్ణేయి అనే పదానికి అర్థం కుంతి, వృష్ణి వంశంలో జన్మించినటువంటి స్త్రీ వార్ష్ణేయి అని పిలువబడుతుంది. వృష్ణి వంశము, అంధక వంశం ఇవన్నీ యాదవుల వంశాలు. ఈవిడ యదువంశంలో జన్మించినటువంటి ఆవిడ కుంతీదేవి. కాబట్టి కృష్ణుడికి మేనత్త. కాబట్టి ఆ స్నుషే, ఓ అమ్మాయి కోడల, కోడల పిల్ల, వృష్ణి వంశంలో పుట్టినటువంటి దాన్ని ఓ కుంతి, మమ మమ నిధాయ హృదిమే శుచం, నన్ను వదిలిపెట్టేసి ఈ విధంగా హృదిమే శుచం పవిత్రమైనటువంటి మనసుతో మమ్మల్ని వదిలిపెట్టేసి ఎక్కడికి వెళ్ళిపోయావు అప్పుడే అని చెప్పేసి వత్స వగతా మాం విహాయ, అమ్మాయి మమ్మల్ని వదిలిపెట్టి నువ్వు ఎట్లా వెళ్ళిపోయావు అమ్మా, ఇంత తొందరగా, ఇంత తొందరగా వెళ్ళిపోయావు. వారణావత యాత్రాయాం కేస్తుర్యైశకునాపది ఏవమల్పాయుషో లోకే భవిష్యంతి పృథాసుతా. పృథాసుతా, పృథా అంటే కుంతీదేవి, పృథాసుతా అంటే కుంతీ కుమారులైనటువంటి పాండుపుత్రులు ఐదుగురు కూడా లోకంలో అల్పాయుషో ఏవం భవిష్యంతి, ఈ విధమైనటువంటి అల్పాయుష్కులుగా ఎలా అయ్యారు? వారణావత నగర యాత్రలో ఏమన్నా జరిగిందా? ఏమన్నా అనుకోని శకునాలు ఏమన్నా జరిగాయా? కేస్తుర్యై శకునాపది, మార్గంలో ఏమన్నా అనుకోనటువంటి కీడు ఏమన్నా జరిగిందా వాళ్ళకి? అనుకోనటువంటి ఇది దైవ సంకల్పంలాగా ఏమన్నా జరిగిందా? ఈ విధంగా అల్పాయుష్కులైపోయారు లోకంలో కుంతి కుమారుడు. సంశప్తా ఇతి కైర్యూయం వత్సాం దర్శయ మే పృథే. వత్సాం దర్శయ మే పృథే, ఓ పృథే అమ్మాయి కోడల కుంతి, ఆ కుమారులు ఒకసారి మళ్ళీ నాకు చూడాలని చూపించమ్మా. వాళ్ళందరూ ఏమన్నా శాపగ్రస్తులే ఇలా మరణించారా? మమైవ నాథ మన్నాథ మమ నేత్రాణి పాండవా, వాళ్ళుంటేనే నేను నాథుడిని అవుతా, లేకపోతే అనాథుడిని అయిపోతాను. మమ నేత్రాణి పాండవా, పాండవులు నాకు నేత్రాలు లాంటి వాళ్ళు, వాళ్ళు లేకపోతే నాకు చూపు లేదు, మనసు లేదు, అనాథనైపోతాను. ఏమైపోయారు ఆ పాండవులు? ఎవరి శాపానికి గురయ్యారు? ఏమైనటువంటి దుష్టశక్తులు ఏమైనా ఆవహించా? ఎందుకు ఇలా చనిపోయారు వాళ్ళు? హా పాండవా మే హే వత్స హా సింహ సింహ శిశవో మమ మాతంగాః మమోత్తుంగాః మమానందవర్ధనాః.
హా అనేటువంటిది ఆశ్చర్యార్థకం. బాధతో నిట్టూర్పులు వదులుతూ హా అనేటువంటి వాచకం వదులుతూ ఉంటారు. సంస్కృతంలో హా అని పెట్టారు. అయ్యో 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 పాండవా, ఓ పాండవులారా, హే my వత్సాహ, మే వత్సాహ అంటే నా కుమారులారా, హా సింహ శిశవో మమ. సింహం అంటే తెలుసు, శిశువు అంటే తెలుసు. సింహ శిశవ అంటే పులిబిడ్డలు లాంటి వాడు, వాడు సింహం బిడ్డ, పులిబిడ్డరా వాడు అంటారు. సింహ శిశవో మమ, సింహ పిల్లలు వాడు, అట్లాంటి వాళ్ళు. ఇంకా లోకం ఇంకా పూర్తిగా చూడలే, అట్లాంటి లేత వయసులో ఉన్నారు అట్లాంటి వాళ్ళు, ఇంకా ఎంతో జీవితం చూడాల్సినటువంటి వాళ్ళు. సింహ శిశవో మమ, వృద్ధుడైనటువంటి భీష్ముడికి వాళ్ళు చాలా చిన్న పిల్లలే. అట్లాంటి వాళ్ళందరూ ఎలా వెళ్ళిపోయారు? మాతంగాహ, మాతంగము, మత్త మాతంగం అంటారు. ఏనుగు అనించినటువంటి ఏనుగు పరాక్రమంతో ఉండేటువంటి వాళ్ళందరూ మమోత్తుంగాహ, బ్రహ్మాండమైనటువంటి పరాక్రమించినటువంటి ఏనుగుల్లా బ్రహ్మాండమైనటువంటి వీర్య పరాక్రమాలు కలిగేసి వాళ్ళు. హా మమ ఆనందవర్ధనాహ, మమ ఆనందవర్ధన, మమ ఆనందవర్ధన, నాకు ఆనందాన్ని వృద్ధి చేయగలిగినటువంటి వీరులు రాదు. అట్లాంటి మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు అబ్బాయిలు, ఏమైపోయారు నాయన? మమ హీనస్య యుష్మాభిః సర్వలోకాస్తమో వృతా. ఎంత బాధపడుతున్నాడు భీష్ముడు. తమహ అంటే అంధకారం. మమ హీనస్య యుష్మాభి, యుష్మాభిః హీనస్య అంటే మీరు లేకుండా నాకు ఈ లోకమంతా సర్వలోకాలు కూడా చీకట్లాగా ఉన్నాయి, అంధకారంతో మునిగిపోయినట్టుగా ఉంది నా జీవితం అంతా కూడా. మమ లోకస్య అంటున్నాడు. మమ సర్వలోకాహ, నేనున్నటువంటి లోకాలు ఏవైతే ఉంటాయి అవన్నీ లోకాలు కూడా మీరు లేకపోతే ఏమవుతుంది? తమోవృతాహ, అంధకారమయమైపోతాయి మీరు లేకపోతే. అట్లాంటి పాండవులైనటువంటి మీరు ఎక్కడికి వెళ్ళారు నాయన? కదా ద్రష్టాస్మి కౌంతేయాం తరుణాదిత్యవర్చసః. కదా ద్రష్టాస్మి, కదా అంటే ఎప్పుడు, ద్రష్టాస్మి మళ్ళీ మిమ్మల్ని ఎప్పుడు చూడొచ్చు నేను, కదా ద్రష్టాస్మి ఎప్పుడు చూడాలి, కౌంతేయాం తరుణాదిత్యవర్చసః. తరుణ అనే పదానికి అర్థం యవ్వనంలో ఉన్నటువంటి, ఆదిత్యవర్చసః యవ్వనంలో ఉన్నటువంటి సూర్యుని యొక్క తేజస్సు. ఇంకా చెప్పాలంటే మిట్ట మధ్యాహ్నపు సూర్యుడు ఎలా ఉంటాడో అట్లా, అలాంటి కాంతితో ఉన్నటువంటి యవ్వనంలో ఉన్నాడు, మంచి ఎగలాడిపోతున్నాడు, మంచి సీజన్లో సూర్యుడు ఎలా ప్రకాశిస్తాడో అట్లాంటి ప్రకాశంతో ఉండేటువంటి పాండవులైనటువంటి మిమ్మల్ని కదా ద్రష్టాస్మి కౌంతేయ, మళ్ళీ మిమ్మల్ని ఎప్పుడు చూస్తానో కదా, ఎలా కలుసుకుంటానో కదా, ఎక్కడ చూడాలో ఆయన మిమ్మల్ని అంటూ బాధపడుతున్నాడు భీష్మాచార్యుడు. అదృష్ట్వావో మహాబాహూన్ పుత్రవన్ మమ నందనాః క్వగతిర్ మే క్వగచ్ఛామి కుతో ద్రక్ష్యామి మే శిశూన్. మే శిశూన్ నా బిడ్డలని, కుతో ద్రక్ష్యామి ఎక్కడ చూడాలి, ఎక్కడికి వెళ్ళి చూడాలి, నేను ఎక్కడ వెతకాలి నా బిడ్డల కోసం అని చెప్పి మే శిశువుని అంటున్నాడు. నా బిడ్డలు నా పిల్లలు వారు. అదృష్ట్వావో మహాబాహు పుత్రవన్ మమ నందన. పుత్రవన్ అంటే కుమారులలాగా నాకు ఆనందాన్ని కలిగించినటువంటి కుమారులు మీరు, నా బిడ్డల్లాగా నాకు ఆనందాన్ని కలిగించారు. భీష్ముడికి సంతానం లేదు, అసలు భార్య లేదు, సంతానం లేదు. అట్లాంటి భీష్ముడికి ఇంతటి వాత్సల్యాన్ని కలిగించారంటే పాండవులు ఎంత గొప్పవాడు. కాబట్టి పుత్రవన్ మమ నందనా, నా బిడ్డల్లాగా నాకు ఆనందాన్ని పంచినటువంటి మహానుభావులు మీరు, మహాబాహువులు కలిగినటువంటి బలపరాక్రమవంతులైనటువంటి వాళ్ళు. అదృష్ట్వాము, అదృష్ట్వా వహ, మమ్మల్ని చూడకుండా అని అర్థం. దృష్ట్వా అదృష్ట్వా, మాకు కనిపించకుండా, మాకు కనిపించకుండా. క్వ గతి, ఎక్కడికి వెళ్ళిపోయారు మీరు, ఏ మార్గంలోకి వెళ్ళిపోయారు? క్వ గతిర్ మీ క్వ గచ్ఛామి, మీరు లేకుండా నేను ఎక్కడికి వెళ్ళను, ఏమిటి నా గతి ఏమిటి? క్వ గతి అంటే నా మార్గం ఏంటి, నా గతి ఏమిటి? క్వ గచ్ఛామి, నేను ఎక్కడికి వెళ్ళాలి, మీరు లేకుండా మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్తాను? కుతో ద్రక్ష్యామి మే శిశూన్, ఎక్కడి నుంచి చూడాలి మిమ్మల్ని, ఎలా కలుసుకోవాలి నేను అని పరి పరి విధాలుగా దుఃఖిస్తున్నాడు భీష్మాచార్యుడు. హా యుధిష్ఠిర హా భీమ హాహా ఫల్గుణ హాయమో మా గచ్చత నివర్తధ్వం మయి కోపం విముంచత. ఓ యుధిష్ఠిర, హా భీమసేన, ఓయ్ ఓయ్ ఫల్గుణ మహానుభావ, హా యమో అంటే ఓ కమలల్లారా, నకుల సహదేవులారా, మా గచ్చత, గచ్చత అంటే వెళ్ళిపోండి అని అంటారు. మా గచ్చత వెళ్ళమాకండి, ఎక్కడికి వదిలిపెట్టి వెళ్ళమాకండి, నన్ను వదిలిపెట్టి వెళ్ళమాకండి అయ్యా. మా గచ్చత వెళ్ళిపోతున్నారేమో. నివర్తధ్వం, నివర్తధ్వం, నివర్తధ్వం అంటే మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చేయండి, త్వరగా తిరిగి వెనక్కి వచ్చేయండి, నాకు కనిపించండి. మా గచ్చత నివర్తధ్వం మయి కోపం విముంచత, మయి కోపం విముంచత, నా కోపాన్ని దూరం చేయండి, నా బాధని దూరం చేయండి, నేను ఇంకెప్పుడు కోపం మీ మీద, త్వరగా వచ్చేయండి అని చెప్పి కోపం ప్రదర్శించను, నా కోపాన్ని విడిచిపెట్టేట్టుగా చేయండి అని చెప్పి, బాధ నుంచి తొలగించండి అని చెప్పి పరి పరి విధాలుగా భీష్ముడు శోకిస్తున్నారు. ఈ విధమైనటువంటి శోకవాక్యాలు విన్నటువంటి విదురుడు కాస్త శ్రుత్వా తత్క్రందితం తస్య తిలోదం చ ప్రసించతః దేశం కాలం సమాజ్ఞాయ విదురః ప్రత్యభాషత. శ్రుత్వ అంటే విని, ఈ విధమైనటువంటి దుఃఖకరమైనటువంటి వార్తలని విని, ఆ సంభాషణ విని, ఆ రోదనని, ఆ శోకాన్నంతా విన్నటువంటి విదురుడు తత్క్రందితం, క్రందితం అంటే ఆ బాధ, విపరీతమైనటువంటి ఏడుపు, క్రందనం అంటే ఏడుపు, రోదన.
అంతేకాకుండా తిలోదకాలు ఇస్తూ ఏడుస్తున్నాడు పక్కన వాళ్ళకి తిలోదకాలు ఉదకాలు ఇస్తూ. తస్య తిలోదం చ ప్రసించత, సించత అంటే తడపడం, ప్రసించత వాళ్ళకి పెట్టినటువంటి ఆ పిండాల మీద నీళ్లు వదులుతూ అలా ఏడుస్తున్నటువంటి వాడు ఆ భీష్ముని కాస్త ఒక్కసారి తిలోదకాలు ఇవ్వబోతుంటే ఒక్క క్షణకాలం పాటు సమయం చూసి కాలం చూసి జాగ్రత్తగా విదురుడు ప్రత్యభాషత ఈ విధంగా అంటున్నాడు భీష్ముడు. దేశం కాలం సమాజ్ఞాయ, దేశము కాలము అంటే ఇది తగిన ప్రదేశమా లేదా, భీష్ముడికి చెప్పచ్చా లేదా, పక్కన ఎవరు లేరు కదా, ఇది సమయమేనా, ఇది కరెక్ట్ సమయమేనా, పడని బాధపడని ఈ విషయం ముందే చెప్పచ్చుగా. పాప 20 శ్లోకాలు గొక్కపట్టి ఏడ్చాడు భీష్ముడు, ముందే చెప్పచ్చుగా విదురుడు. అదే కాలం సమాజ్ఞ అన్నాడు. కాలం అంటే బాధపడేటువంటి వాళ్ళు బాధపడాలి, ఎంతవరకు బాధపడాలో అంతవరకు బాధపడాలి. చెప్పాక భీష్ముడు సమానమైనటువంటి దృష్టి, అటు కాదు ఇటు కాదు. ఏం రక్షించవచ్చుగా, జాగ్రత్తగా పసిగట్టచ్చుగా, ఏం విదురుడు కంటే ఏం తక్కువ తిన్నాడా భీష్ముడు? కాబట్టి అందువలన దేశం కాలం సమాజ్ఞ జాగ్రత్తగా పరిశీలించి తెలుసుకుని ఇది చెప్పవచ్చు భీష్ముడికి ఇప్పుడు ఈ టైంలో చెప్పాలి అని విదురహ ప్రత్యభాషత. విదురుడు చక్కగా ఈ విధంగా మాట్లాడుతున్నాడు, ఎవ్వరు వినకండా అని చెప్పి మళ్ళీ శ్లోకంలో చెప్తున్నాడు. మా శోచీత్వం నరవ్యాఘ్ర జహి శోకం మహాధృతే న తేషాం విద్యతే మృత్యు ప్రాప్తకాలం కృతం మయా. మా శోచీ త్వం, త్వం మా శోచి, భీష్మ నువ్వు బాధపడమాకయ్యా. ఓ నరవ్యాఘ్ర పురుషసింహమా నువ్వు బాధపడమా. జహి శోకం, జహి అంటే విడిచిపెట్టడం, మోచ విమోచ అంటే. జహి శోకం మహాధృతే, ఓ గొప్ప తేజస్సు కలిగినటువంటి ఓ శక్తి సంపన్నుడా, జహి శోకం, శోకాన్ని విడిచిపెట్టవయ్యా, శోకం బాధపడమా. న తేషాం విద్యతే మృత్యు. ఇక్కడ తేషాం అనే పదానికి అర్థం ఏంటంటే పాండవులకు అని, వాళ్లకు అని. వాళ్ళకి మృత్యు న విద్యతే, వాళ్ళకి మృత్యువు కలగదు, కలగలేదు కూడా అన్నాడు. పాండవులకి మృత్యు కలగలేదయ్యా, బాధపడ మాకు నువ్వు. న తేషాం విద్యతే మృత్యు ప్రాప్తకాలం మయా కృతం, తగిన సమయంలో ఏం చేయాలో అది నా చేత చేయబడింది, రక్షించ అన్నాడు. ఫినిష్. మయా కృతం అంటే నా చేత చేయబడింది, కృతం చేయబడింది. ఏం చేయబడింది? ప్రాప్తకాలం, సమయానుకూలంగా ఎప్పుడు ఏం చేయాలో అది నేను చేశాను, వాళ్ళు రక్షించబడ్డారు. కాబట్టి మా శోచం జహి శోకం మా శోచే స్వం నరవ్యాఘ్ర అన్నాడు. కాబట్టి నువ్వు బాధపడ మాకయ్యా, నేను చూసుకున్నా, సరైన సమయంలో నేను అందుకున్నాను, నో ప్రాబ్లం అన్నాడు.
మళ్ళీ అందరూ వింటారేమో అని, ఏతచ్చ తేభ్య ఉదకం విప్రసించ న భారత. ఓ భారత, భరతవంశ శ్రేష్ఠుడా, ఓ భీష్మాచార్య, ఏతచ్చ తేభ్య నీ నుండి వాళ్ళకి ఉదకం న విప్రసించ, వాళ్ళకి ఉదక అంటే ఈ ఉదక క్రియ అనేటువంటిది నువ్వు చేయక్కర్లేదయ్యా. తిలోదకాలు అలాగే ధర్మోదకాలు లాంటివి ఇట్లాంటివి నువ్వు చెయ్యక్కర్లేదు అని క్షత్తేదమబ్రవీత్ భీష్మం కౌరవాణాం అశృణ్వతాం. కౌరవాణాం అశృణ్వతాం, ఇది ఇంపార్టెంట్. శృణ్వతాం అంటే వింటున్నారు, అశృణ్వతాం అంటే కౌరవులు వినకుండా చెప్పాడు. కౌరవులు పక్కనున్నటువంటి కౌరవులకి ఎవ్వరికి వినిపించకుండా పక్కకి తీసుకెళ్లి జాగ్రత్తగా క్షత్తేదమబ్రవీత్ భీష్మం. క్షత్త అంటే విదురుడు, అబ్రవీత్ భీష్మం. ఈ విధంగా భీష్ముడికి మెల్లగా కౌరవులు వినకుండా మెల్లగా చెప్పాడు. ఒక్క భీష్ముడికి మాత్రమే వినిపించాడు. దాంతో ఒక్కసారిగా భీష్ముడికి ఒక్కసారిగా ప్రాణం లేచి వచ్చింది. క్షత్తారముపసంగమ్య బాష్పోత్పీడకలస్వరః మందం మందమువాచేదం విదురం సంగమే నృప. క్షత్తారం ఉపసంగమ్య, వెంటనే విదురుని పక్కే రాకేశాడు భీష్ముడు. ఉపసంగమ్య భీష్ముడు ఆ క్షత్తారం సమీప్య విదురుని సమీపించి పక్కకి తీసుకెళ్ళి బాష్పోత్పీడ కలస్వర, ఆనంద బాష్పాలు పక్కన, అప్పటిదాకా కన్నీటి బాష్పాలు పక్కన, ఇప్పుడు ఆనంద బాష్పాలు పక్కన, ఈ కన్నీటితో బాధపడుతున్నటువంటి స్వర, అటువంటి స్వరంతో అంటే గద్గదమైనటువంటి స్వరంతో, ఒక పక్కన లోపల బాధ ఏడుపు, ఇప్పుడు ఒక్కసారిగా కాస్త శుభవార్త చెప్పాడు విదురుడు, ఏదో జరిగింది. అట్లా ఆ తేరుకునేటప్పుడు వచ్చేటువంటి ఆ స్వరంలో మందం మందం ఉవాచేదం విదురం సంగమే నృప. ఓ నృప అంటే జనమేజయ మహారాజా అంటూ ఈయన వైశంపాయన చెప్తున్నాడు. మందం మందం మెల్లమెల్లగా, శనై శనై మెల్లమెల్లగా, ఉవాచేదం విదురం, విదురుడితో మెల్లగా భీష్ముడు ఎవరు వినకుండా విదురుడు మాత్రమే వినేట్టుగా మాట్లాడుతున్నాడు. భీష్మ ఉవాచ, భీష్ముడు విదురుడితో, కథం తే తాత జీవంతి పాండో పుత్రా మహాబలాః కథమస్మత్కృతే పక్షః పాండోర్ నహి నిపాతితః. కథం తే తాత జీవంతి, తాత అంటే నాయన అంటూ ప్రేమగా విదురుని నాయన అని సంబోధిస్తున్నాడు. నాయన విదురా, కథం తే జీవంతి, వాళ్ళు ఎలా బతికున్నారా అబ్బాయి, కథం తే జీవంతి, వాళ్ళు ఇంకా జీవించున్నారా, అదృష్టం కదా. కథం ఏ విధంగా జరిగింది, ఎవరు? పాండో పుత్రా మహాబలా, మహాబలవంతులైనటువంటి ఆ పాండుపుత్రులు కథం జీవంతి, ఎలా జీవించి ఉన్నారు. కథమస్మత్కృతే పక్ష పాండోర్నై నిపాతితః.
పాండోర్ నహి నిపాతిత, వాళ్ళ ప్రాణాన్ని వాళ్ళు ఎలా కాపాడుకోగలిగారు? నిపాతనం అంటే పడేసుకోవడం, నిపాతిత అంటే ప్రాణాలని ఆ మృత్యు ఓడిలో పడేసుకోకుండా కాపాడుకోవడం ఎలా జరిగింది? మన కోసం ఎలా రక్షించబడ్డారు వాళ్ళు? అస్మత్కృతే పక్ష, మన కోసం వాళ్ళు ఎలా జీవించగలిగారు, ఎలా జీవించారు? అంతేకాకుండా ఇక్కడ ఇంకో పదం వాడుతున్నాడు, కథం మత్ ప్రముఖా సర్వే ప్రముక్తా మహతో భయా. నాలాంటి ధర్మాత్ములు, నాలాంటి వృద్ధులు, మత్ ప్రముఖ అన్నాడు. అంటే నాలాంటి ప్రముఖులైనటువంటి వాళ్ళని పాప భయం నుండి ఎలా వాళ్ళు బయటపడేశారు అంటున్నాడు. ఎందుకంటే వాళ్ళు చనిపోయారంటే ఆ పాప భయం ఎవరికి కలుగుతుందంటే ముందు భీష్ముడికే పడుతుంది. అయ్యో వీళ్ళని పోగొట్టుకున్నారనే, వీళ్ళని గమనించలేదే, వీళ్ళు ఈ విధంగా చేశారే, పౌరులందరికీ తెలిసింది, నాకు తెలియలేదే, ప్రజలందరూ అనుకుంటున్నారు. ఏమని? దుర్యోధనుడు చంపించాడు, ధృతరాష్ట్రుడు చంపించాడు. ఈ విషయం వీళ్ళ పక్కనే ఉండి నేను ఎందుకు కనిపెట్టలేకపోయాను, నేను ఎందుకు సహాయం చేయలేకపోయాను, పాప భయం జీవితాంతం వెంటాడుతుంది భీష్ముడు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే కథం మత్ ప్రముఖా సర్వే ప్రముక్త మహతో భయాత్. మహా ఆపద నుండి, పాప భయం నుండి వయం ప్రముక్తాహ, మేము ముక్తులమైపోయాం. ఎలా జరిగింది కథం అనే ప్రశ్న వాడాడు. ఎలా మేము ముక్తులమయ్యాం, ఎలా మేము ఆ పాప భయం నుండి విముక్తి కలిగింది అంటే పాండవులు ఎలా జీవించి ఉన్నారు, ఎలా? జననీ గరుడేనేవ కురవస్తే సముద్ధృతాః. గరుత్మంతుడు ఆయన యొక్క తల్లి అయినటువంటి గరుత్మంతుని తల్లి మనకి జననీ గరుడేనేవ కురవస్తే సముద్ధృత. మనకేమన్నా నాగలోకము ప్లస్ ఏమన్నా గరుత్మంతుడు, వీళ్ళిద్దరి గురించి మనం ఫస్ట్లో వచ్చింది అది. వాళ్ళిద్దరి పేర్లు ఏమిటి అది? ఇక్కడ 500 సంవత్సరాలు బానిసత్వం వహించింది గరుత్మంతుడి తల్లి. ఆవిడ తల్లి ఆ గరుత్మంతుడు ఆ దాస్యం నుండి విముక్తి ఎలా కలిగించాడంటే పైనుంచి స్వర్గలోకం నుంచి విముక్తి తీసుకొచ్చి తన తల్లిని ఎలా అయితే విముక్తి కలిగించాడో, అంత కష్టపడి విముక్తిని కలిగించాడో, అట్లాంటి విముక్తి జననీ గరుడేనేవ కురవస్తే సం. ఇక్కడ కురవ అనే పదానికి మనం పాండవులను తీసుకోవాలి, పంచ పాండవులను తీసుకోవాలి. అట్ట గరుత్మంతుడు ఏ విధంగా తల్లిని రక్షించాడో, ప్రాణాల నుండి దాస్య విముక్తిని కలిగించి విముక్తి కలిగించి రక్షించాడో, అటువంటి వినతని రక్షించినటువంటి విధానంగా, వైనతేయుడు వినతని రక్షించిన విధానంగా అట్లా పాండవులు ఎలా రక్షించబడ్డారు, ఏ గరుత్మంతుడు వచ్చి రక్షించాడు, ఎవరి చేత రక్షించబడ్డారు అనగానే వైశంపాయనుడు జన్మజయుడు చెప్తూ ఏవ ముక్తస్తు కౌరవ్య కౌరవాణాం అశృణ్వతాం. ఇక్కడ కూడా కౌరవాణాం అశృణ్వతాం అంటాడు. అంటే కౌరవులు వినకుండా ఈ విధంగా పలికినటువంటి భీష్ముడితో విదురుడు చెప్తున్నాడు ఇక. ఆచచక్షే సధర్మాత్మ భీష్మాయాద్భుత కర్మణే. ఆచచక్షే సధర్మాత్మ, ధర్మాత్ముడైనటువంటి విదురుడు ఆచచక్షే ఇక చెప్పడం మొదలు పెడుతున్నాడు. ఎవరికంటే భీష్మాయ అద్భుత కర్మణి, భీష్ముడి కోసం తాను చేసినటువంటి అద్భుతమైనటువంటి కర్మ ఎవ్వరికీ తెలియదు. ఇక ఈ విదురుడికి పాండవులకి తప్ప నరమానవుడికి ఇంకెవ్వరికి తెలియదు, ఒక్క గూఢాచారుడికి తప్ప, విదురుడు పంపించిన గూఢాచారుడు తప్ప. అట్టా ఆ విధంగా అద్భుతమైనటువంటి కర్మని నెరవేర్చి పాండవుల ప్రాణాన్ని కాపాడి భీష్మాదులకి ఈ విధమైనటువంటి పాప భయం నుండి తొలగించినటువంటి ధర్మాత్ముడైనటువంటి విదురుడు తాను చేసినటువంటి కర్మని మెల్లగా తర్వాత వర్ణిస్తున్నాడు. ఇవి ఒక 20 శ్లోకాలు ఉన్నాయి, నేటికి సరిపోదు. రేపు పాఠంలో 20 శ్లోకాలు ఒక బిట్గా చెప్తున్నాం. విదురుడు ఏ విధంగా పాండవుల్ని రక్షించాడు, అది భీష్ముడికి ఎలా వర్ణించాడు అనేది రేపు చెప్తున్నాం. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ.